ఫ్రెండ్స్, మనం యూట్యూబ్లో చూస్తూనే ఉంటాము, రబ్బర్ కప్పలతో కొరమీళ్ళు వాలుగులు పడుతూ ఉంటారు. ఆ వీడియోలు చూసి నాకు కూడా మనం కూడా ఒకసారి రబ్బర్ కప్పలతో చేపలు పడదాం అనిపించింది. అందుగురించేనే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా బాక్సులు పెట్టేసి ఇదిగో ఇలా వచ్చాయి. చిన్న చిన్న కవర్లో కిళ్ళీలు వచ్చినట్లు వచ్చినాయి ఫ్రెండ్స్. కవర్లో నుంచి బయటకైతే తీశాను. చూసారా, కనిపిస్తున్నాయి ఐదు కప్పలు. ఇదిగో ఒక్కొక్క దానికి ముళ్ళు చూపిస్తా చూడండి. ఇదిగో ఎల్లో కలర్ ఉంది కదా, ముళ్ళు చూసారా ఎంత షార్ప్గా ఉన్నాయో, డబల్ ముళ్ళుతో వస్తుంది. ఇది ఇలా వైర్ ఇక్కడ కట్టుకోవాలి, ఇట్లా పట్టుకుంటుంది అనమాట. వెనకాల ఈకలు చూసారా, తోకలు, ఇవేం కప్ప కాళ్ళు అనుకుంటాయి, వెనకాల వచ్చి పట్టుకుంటాయి. ఈ ఐడియా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మనం కూడా ఈ ఈ వీటితో ఈ కప్పలతో చేపలు పట్టేటప్పుడు వీడియో తీసి మీకు షేర్ చేస్తాను కంపల్సరీ. ఇదిగోండి చూసండి, ఇవైతే వచ్చినాయి. ఇవన్నీ కూడా ఒక ఐదు వందల ఇరవై ఏడు రూపాయలు ఛార్జ్ చేశారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching. Bye.